అలానే మిస్ ఎస్ రావు, పాకిస్తాన్ ఇండియా మధ్య ఉద్రిక్త వాతావరణంలో నెలకొన్నటువంటి క్రమంలో చైనా పరోక్షంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది. దానికి కారణం ఏంటంటే సిల్క్ రోడ్డు. ఆ సిల్క్ రోడ్డు కారణంగానే పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది. మరి ఆ సిల్క్ రోడ్డు యొక్క ప్రాశస్త్యం ఏంటి? ఆ సిల్క్ రోడ్డు అంత ఇంపార్టెంటా చైనాకి? ఆ సిల్క్ రోడ్డు పాకిస్తాన్ మద్దతు లేకుండా నిర్మించలేదా చైనా అని అంటే, సిల్క్ రోడ్డు పాకిస్తాన్ భూభాగంలో ఉంది కొంత భాగం, కాబట్టి ఆ దేశం యొక్క సపోర్ట్ కావాలి. అది నిర్మాణం కావాలంటే చైనాకి పాకిస్తాన్ మద్దతు కావాల్సిందే. పాకిస్తాన్లో ఉండే స్థానికులు కూడా ఆ సిల్క్ రోడ్డు దాని మీద వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ పాకిస్తాన్ ప్రభుత్వం చైనాకి సహకరిస్తుంది. అందుకే ఇప్పుడు చైనా పాకిస్తాన్కి పరోక్షంగానైనా భారతదేశం మీద యుద్ధం చేయడానికి సహాయ సహకారాన్ని అందజేస్తూ ఉంది. అలాగే టర్కీ కూడా ఇప్పుడు పాకిస్తాన్కి మద్దతు ఇస్తూ ఉంది. మరి ఈ రెండు దేశాలు మద్దతు ఇవ్వడానికి సిల్క్ రోడ్డేనా కారణం అని అంటే, విదేశాంగ విధానం అలాగే రాయబారులు చెప్పేదాని ప్రకారం ఏంటంటే సిల్క్ రోడ్ అనేది చాలా ఇంపార్టెంట్ రాబోయేటువంటి రోజుల్లో అనేది చెప్తూ ఉన్నారు. అందుకే చైనా ఇప్పుడు పాకిస్తాన్కి పూర్తి స్థాయి మద్దతు ఇవ్వబోతుంది అనేది కూడా వినిపిస్తున్నారు. బహుశా ఆ కోణం నుంచి ఆలోచించి అసలు సిల్క్ రోడ్డు అంటే ఏంటి, సిల్క్ రోడ్డు చరిత్ర ఏంటి అనే దాని మీద క్లుప్తంగా టాలీవుడ్ డైరెక్టర్ Puri Jagannadh ఒక పోస్ట్ పెట్టారు. చాలామంది ఇప్పుడు ఆ సిల్క్ రోడ్డు గురించి చదువుతున్నారు. బహుశా Puri Jagannadh కూడా ఈ యుద్ధం నేపథ్యంలో అసలు సిల్క్ రోడ్డు వ్యవహారం ఏంటి అనే దాని మీద ఆలోచించి ఈ సబ్జెక్ట్ను ఎంచుకొని ఉండొచ్చు. లేదంటే సిల్క్ రోడ్డు గురించి గతంలో అనేక సందర్భాలు ప్రస్తావన వచ్చినప్పటికీ కూడా ఎవరు అంత కాన్సన్ట్రేషన్ చేసి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయలేదు చాలామంది. సో ఇప్పుడు సిల్క్ రోడ్డు గురించి ఆయన పోస్ట్ చేయంగానే ఎందుకు ఇప్పుడు చేశారు సిల్క్ రోడ్డు గురించి అని అంటే, యుద్ధ నేపథ్యంలో అసలు ఎందుకు చైనా పాకిస్తాన్కి మద్దతు ఇస్తుంది అనే దాని మీద ఈ సిల్క్ రోడ్డు ఇంపార్టెన్స్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బ్రీఫ్గా సిల్క్ రోడ్డు యొక్క హిస్టరీని తీసుకుంటే దాదాపు 1500 ఏళ్ల నుంచి ఈ సిల్క్ రోడ్డు ఉంది. అప్పటి నుంచి ఈ సిల్క్ రోడ్డు మీద రవాణా జరుగుతుంది. చైనా నుంచి యూరప్ కంట్రీస్కి రకరకాల వస్తువులు ఎగుమతి అవుతూ ఉంటాయి. అసలు సిల్క్ రోడ్డు అనే పేరు ఎందుకు వచ్చిందంటే, చైనా నుంచి సిల్క్ని యూరప్ దేశాలకి ఎగుమతి చేసేవాళ్ళు. చైనా నుంచి చైనా, మంగోలియా, పాకిస్తాన్, తర్వాత కజకిస్తాన్, ఈజిప్ట్, తర్వాత టర్కీ. ఇలా దాదాపుగా 36 దేశాలని కలుపుతూ ఉంటుంది ఈ రోడ్డు. దాని పొడవు వచ్చేసి 6,400 కిలోమీటర్లు. దీనిలో ప్రయాణం చేయాలంటే గతంలో ఏం చేసేవాళ్ళు అంటే ఒంటెలు, గుర్రాల మీద ప్రయాణం చేసేవాళ్ళు. ఈ సిల్క్ రోడ్డు మీద ఈ ఎగుమతులు చేయాలంటే ప్రాణంతో కూడుకున్నటువంటి సాహసం, ప్రాణంతో ఉంటారో ఉండరో తెలియనటువంటి రోడ్డు అది. ఆ రోడ్లో ప్రయాణం చేయాలండి, ఎందుకంటే ఇసుక తుఫాన్లు వస్తూ ఉంటాయి, ఇసుక మీద ఎడారుల్లో ప్రయాణం చేయాలి, నీళ్లుండవు, ఆకలి దప్పికలతోటి ప్రయాణం చేయాలి. పైగా అక్కడ దొంగలు, దోపిడీదారులు ఉంటారు. ఎర్ర సముద్రంలో ఏ విధంగా అయితే ఇప్పుడు దోపిడీదారులు మనం చూస్తున్నామో అదే తరహాలో ఈ సిల్క్ రోడ్ని కాచుకొని దోపిడీ దొంగలు ఉండేవాళ్ళు. అందుకే సుమారుగా ఒక 1000 ఒంటెలతోటి ఒకేసారి వెళ్ళేవాళ్ళట అప్పుడు. సో అక్కడ ట్రావెల్ చేయాలంటే ప్రాణంతో కూడుకున్నటువంటి ఛాలెంజ్ అది. సో ఆ సిల్క్ రోడ్ యొక్క బ్రీఫ్ హిస్టరీ అది. ఆ తర్వాత సముద్ర మార్గాన్ని కనుగొన్న తర్వాత దాని యొక్క ప్రాధాన్యత తగ్గింది. ఇప్పటికీ కూడా కనెక్టివిటీ ఉంది, కానీ సముద్ర మార్గం కనుగొన్న తర్వాత సముద్ర మార్గం ద్వారా ఎగుమతులు దిగుమతులు భారీగా జరుగుతున్నాయి. రోడ్డు మార్గం అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు చైనా యూరప్ కంట్రీస్కి వాణిజ్యాన్ని పెంచుకునేదానికి రోడ్డు మార్గాన్ని కూడా వేసుకుంటూ ఇప్పుడు పాకిస్తాన్ మీదుగా కూడా రోడ్డు వేస్తుంది. పాకిస్తాన్ నుంచి పాకిస్తాన్ భూభాగంలో కూడా ఈ రోడ్డు, సిల్క్ రోడ్డుని ఎక్స్టెండ్ చేస్తుంది. రోడ్డు దాన్నే బిల్ట్ అండ్ రోడ్డు అంటారు. ఆ రోడ్డుని ఎక్స్టెండ్ చేస్తుంది. ఆ రోడ్డు వెంబటి చైనా సంబంధించినటువంటి సైనికుల స్థావరాలను కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. అది చాలా ప్రమాదం. ఎందుకంటే అది బోర్డర్, భారతదేశానికి సంబంధించిన బోర్డర్లో ఉంటుంది. చైనా పర్మిషన్ ఇచ్చింది కాబట్టి పశ్చిమ ప్రాంతంలో ఇప్పుడు అక్కడికి చైనా సైన్యం కూడా వచ్చి స్థావరాలను ఏర్పాటు చేసుకుంటుంది. అందుకే ఈ రోడ్డుని భారతదేశం వ్యతిరేకిస్తూ ఉంది. కానీ పాకిస్తాన్ అనుమతిస్తుంది కాబట్టి పాకిస్తాన్ భూభాగంలో కట్టుకుంటూ వస్తున్నారు సరిహద్దుల్లో. ఆ సరిహద్దుల్లో కట్టుకుంటూ వస్తున్నారు రోడ్డు పక్కన స్థావరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. అక్కడి నుంచి భారతదేశంలో ఉండేటువంటి ప్రాంతాల మీద లక్ష్యంగా చేసుకొని ఎప్పుడైనా చైనా యుద్ధం చేయొచ్చు. అందుకే భారతదేశం ఆ సిల్క్ రోడ్ని వ్యతిరేకిస్తూ ఉంది. ఇక ఈ సిల్క్ రోడ్డుకి భారతదేశానికి సంబంధం ఏంటంటే, ఈ సిల్క్ రోడ్డు ద్వారా గతంలో భారతదేశం ఏం చేసేదంటే మిరియాలు, మసాలా ఇవన్నీ కూడా సప్లై చేసేది యూరోప్ కంట్రీస్కి. మిరియాలు, అలాగే మసాలా, కుంకుమ, దాల్చిన చెక్క ఇవి ఎగుమతి చేసేవి యూరోప్ కంట్రీస్కి ఆ సిల్క్ రోడ్డు ద్వారా. సో ఈ సిల్క్ రోడ్డు ద్వారా సాంస్కృతికంగా కానీ లేదా మతపరంగా కానీ మిక్స్ చేశారు. 1500 సంవత్సరాల పాటు ఈ ఎగుమతులు జరిగాయి కాబట్టి, దిగుమతులు ఎగుమతులు రాకపోకలు జరిగాయి కాబట్టి బుద్ధిజం, క్రిస్టియానిటీ, ఇస్లాం ఈ మూడు కలగలిపినటువంటి రూటుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది మనం మతపరంగా తీసుకుంటే, ఇక సాంస్కృతిక పరంగా తీసుకున్నా కానీ నీకు అన్ని రకాల సంస్కృతులు ఇప్పుడు కనిపిస్తుంటాయి ఆ రోడ్డు పక్కన. అయితే ఈ రోడ్డున ప్రయాణించాలంటే కామన్గా ఒక లాంగ్వేజ్ ఉండేదట, దాని పేరు మాలి. మాలి అనేటువంటి లాంగ్వేజ్ ఉండేదంట. ఈ లాంగ్వేజ్ని నేర్చుకుంటే కనుక ఆ రోడ్డు వెంబడి వెళ్ళచ్చు. కామన్ లాంగ్వేజ్ అది. ఇప్పుడు ఇంటర్నేషనల్గా ఇంగ్లీష్ ఎలా కామన్ లాంగ్వేజ్ ఉందో అదే తరహాలో ఈ సిల్క్ రోడ్లో ప్రయాణం చేయడానికి మాలి అనేటువంటి ఒక కామన్ లాంగ్వేజ్ ఉండేది. అందుకే ఆ లాంగ్వేజ్ నేర్చుకున్నటువంటి వాళ్ళని కూడా తీసుకెళ్లే వాళ్ళు వీళ్ళు. సో ఇక్కడ చైనా నుంచి ఏనుగు దంతాలను కూడా ఎగుమతి చేశారు యూరోప్ దేశాలకి. అలాగే రోమ్ నుంచి బంగారము, వెండి ఇవి ఎగుమతి చేసేవాళ్ళు. ఇక ఇండియా నుంచి అయితే మసాలా, మిరియాలు, అలాగే దాల్చిన చెక్క, కుంకుమ ఇలాంటి వాటిని ఎగుమతి చేసేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారు. ఈ రూట్ మొత్తం కూడా, ఈ రూట్లో కొంత భాగం, మేజర్ భాగం చెంగీజ్ ఖాన్ ఎంపైర్ చక్రవర్తి చెంగీజ్ ఖాన్ అనేటువంటి చక్రవర్తి చేతిలో ఈ రూటు ఆధిపత్యం ఉండేది. ఈ రూట్ మీద ఆధిపత్యం ఉండేది. ఇప్పుడైతే సముద్రంలో కొన్ని కొన్ని చోట్ల చైనా ఆధిపత్యం, అమెరికా ఆధిపత్యం ఎలా ఉంటుందో అలాగే ఈ సిల్క్ రోడ్డు మీద అప్పట్లో చక్రవర్తిగా ఉన్నటువంటి చెంగీజ్ ఖాన్ అనేటువంటి అతని ఆధిపత్యం ఉండేది. మార్క్ పోలో ఈ రూట్ ద్వారా బొగ్గు, పేపర్ అమ్మకం ఇవన్నీ జరిగేది. అసలు చైనా ఒకనొక మూమెంట్లో గన్ పౌడర్ అను పేపర్ని తయారు చేసింది ఫస్ట్లో. అప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా అవి కొనుగోలు చేయాల్సి వచ్చేది. ఆ రూట్ ద్వారానే ఇవన్నీ కూడా సప్లై చేసేది చైనా. అంటే చైనాకి ఒక పెద్ద వాణిజ్యం అందించేటువంటి రోడ్డుగా దీన్ని చెప్పుకోవచ్చు. అందుకే ఇప్పుడు ఆ రోడ్డుని మళ్ళీ పునరుద్ధరిస్తున్నారు చైనా. గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత మారిపోయింది పరిస్థితులు. గ్లోబలైజేషన్ అసలు ఆద్యం పోసిందే ఈ సిల్క్ రోడ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సంస్కృతి, సాంప్రదాయాలు, టెక్నాలజీ వీటన్నిటికీ ఆ రోడ్డు చిహ్నంగా కనిపిస్తుంది. సో అందుకే దాన్ని మళ్ళా పునరుద్ధరించడం ద్వారా రోడ్డు మార్గం ద్వారా వాణిజ్యాన్ని పెంచుకునేందుకు చైనా ఇటు ఆసియా నుంచి యూరోప్ కంట్రీస్ దాకా విస్తరింపజేసుకునే ప్రయత్నం చేస్తుంది. దానికి సహకరిస్తుంది పాకిస్తాన్. అందుకే పాకిస్తాన్కి సపోర్ట్ చేయడానికి చైనా ఇప్పుడు ముందుకొచ్చింది. అయినప్పటికీ కూడా భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగితే ఖచ్చితంగా పిఓకే భారత్ ఆధీనంలోకి వచ్చేస్తుంది. తామున్నామని చెప్పి అమెరికా చెప్తుంది. మీకు అన్ని రకాల సహాయ సహకారాలు చేస్తాం, పాకిస్తాన్ అంతు చూడండి అని చెప్పి అమెరికా చెప్తున్నటువంటి క్రమంలో చైనా ఒకవేళ పాకిస్తాన్కి ఎంత సపోర్ట్ చేసినా, టర్కీ ఎంత సపోర్ట్ చేసినా ఆ దేశాన్ని భారతదేశం ఖచ్చితంగా స్వాధీనం చేసుకుంటుంది, దాడి చేస్తుంది పాకిస్తాన్ మీద. దానికి సంబంధించి ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు అజిత్ దోవల్ తోటి ఇవాళ మళ్ళీ మీట్ అయ్యారు. 48 గంటల్లో 2 టైమ్స్ మీట్ అయ్యారు. త్రివిధ దళాధిపతులతోటి టచ్లో ఉన్నారు. ఇంకోవైపు రక్షణ శాఖ మంత్రితో మాట్లాడుతున్నారు. ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో అన్ని రకాలుగా పాకిస్తాన్ని క్లోజ్ చేసేందుకు ప్రయత్నం జరుగుతుంది. అలాగే ఐఎంఎఫ్ రుణాన్ని కూడా అందకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తాజాగా ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి అత్యవసర సమావేశాన్ని పాకిస్తాన్ కోరిక మేరకు ఏర్పాటు చేశారు. దాంట్లో భారత ప్రభుత్వం మీద అసలు పహల్గాం దాడి వాళ్లే చేసుకున్నారనేటువంటి అభియోగం మోపింది పాకిస్తాన్. అది నమ్మనటువంటి ఆ మండలిలో ఉండేటువంటి సభ్యులు అసలు అణు బాంబులు వేస్తాం, అణు యుద్ధానికి రెడీ అని చెప్పి మీరు ఎందుకు ప్రవోక్ చేస్తున్నారని చెప్పి చివాట్లు పెట్టింది పాకిస్తాన్కి ఆ సభ్య దేశాలు ప్రతినిధులు. అయితే తీర్మానం చేయలేదు, పాకిస్తాన్కి వ్యతిరేకంగా తీర్మానం అయితే చేయలేదు. ఆ విషయాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా ప్రశ్నిస్తున్నారు, తీర్మానం చేయలేకపోయారని చెప్పి. తీర్మానాలు ఎప్పుడూ ఉండవు, కాకపోతే పాకిస్తాన్ని మౌఖికంగా 15 దేశాల ప్రతినిధులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. సో కాబట్టి పాకిస్తాన్ ఇప్పుడు అంతర్జాతీయ సమాజం ఎదుట ఏకాకిగా మారింది. బట్ చైనా, టర్కీ అయితే సపోర్ట్ చేస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే సిల్క్ రోడ్ వ్యవహారమే. బహుశా అందుకే పూరి ఈ సిల్క్ రోడ్డుకు సంబంధించినటువంటి డేటాను తీసి ప్రజల ముందు ఉంచి ఉండవచ్చు. మరి ఈ సిల్క్ రోడ్ ప్రాధాన్యాన్ని దృష్టిలో పెట్టుకుని చైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే భారత్ పాకిస్తాన్ మీద పై చేయిగా నిలుస్తుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.